తర్వాత టీం మెంబర్స్ కూడా రావచ్చు. టీం మెంబర్స్ టీం మెంబర్స్ అందరు కూడా
అన్నీ ఎదుర్కొన్నారు. ఆర్గనైజర్స్ అందరూ కూడా ధన్యవాదాలు. అందులో అన్నగారికి చిన్న సత్కారం. దయచేసి ఇరు జట్ల కెప్టెన్స్ కూడా రాగలరు. చంద్రస్వామి, స్వామి, చందర్, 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 నవీన్ అండ్ చందర్, దయచేసి మీరు కూడా సహకరించాలి. Thank you Naveen and Chander. ఇంత చక్కని టోర్నమెంట్ నిర్వహించినందుకు.
ఒక ఫోటో తర్వాత అందరు తీసుకుంటారు. ఒక ఫోటో తర్వాత ప్రేమ ఒక ఫోటో తర్వాత, ఎందుకంటే అందరూ అదే అవుతుంది.
ఓకే.
టీం మెంబర్స్ అందరూ వచ్చి కూడా ఫోటో దిగాలనుకుంటే దిగొచ్చు. ఇప్పుడు కెప్టెన్ నవీన్, thank you. Captain వచ్చేసి రెండు మాటల్లో, ఎందుకంటే ఆరు మ్యాచ్లు ఐదు మళ్ళీ కౌకుంట్ల కలుసుకుందాం రండి.
బాబు లోపల పంపండి బాబు, ఇట్లా ముందర కాండి, ఇట్లా ముందర కాండి, అట్లా రాండి, అక్కడ ముందర కాండి.
దయచేసి మీరందరూ దూరం జరగండి. విన్నర్స్ కప్ రన్నర్స్ కప్ ఇప్పిస్తాం. కొద్దిగా దయచేసి కొద్దిగా వెనకాలకు దూరం ఉండాల్సింది కోరుతున్నాం. Thank you. కొద్దిగా లేట్ అవుతుంది ఏమనుకోకండి దయచేసి. అన్న అక్కడే ఉండండి. తర్వాత.
Thank you. ఇక్కడే రావాలి, అడ్డం వెళ్ళకండి, ఇక్కడ ఇటు సైడ్ రండి, ఇటు సైడ్ రండి అందరు కూడా. One by one, one by one రావాలి, రావాలి. గట్టి క్లాప్స్ కొట్టి వాళ్ళందరికీ కూడా అది చేయాలి. వెంకటేష్ ముందుకు రండి, ఇంకోరు కూడా మేము లైన్ గా పెట్టామన్నీ.
కరండి.
మరి అదేవిధంగా ఇంకా ఇంకొకరు తీసుకోండి, ఇంకొకరు కూడా ఛాన్స్ ఇంకొకరు తీసుకోండి. సిరీస్ టోర్నమెంట్ మొత్తానికి బెస్ట్ అవార్డ్.
మేనేజ్ మ్యాచ్ ఎవరు?
Thank you. అదే ధన్యవాదాలు అస్కన్ విజయ్ గారికి కూడా, ఎందుకంటే ప్రతి మ్యాచ్ కూడా చేయడం జరిగింది. చాలు మేము ఉన్నామన్న విషయాన్ని కూడా గమనించండి అని చెప్పేసి ముఖ్యంగా కోరుకుంటున్నారు. కాబట్టి అన్న వాళ్ళు మాట్లాడుకున్నా నాకు తెలిసినటువంటి విషయాన్ని మాత్రం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా రాజేంద్రన్న రెండు మాటలు అది చేస్తానన్న, ఒక్క రెండు నిమిషాలు. ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి మేము సంబంధించాల్సిన కోరుతున్నాం. రాజేంద్ర తరుణ్
ఇద్దరిట్లో ఒక్కరన్నా మాట్లాడాలన్న, ఒక్కసారి కూడా మాట్లాడలే.
మాట్లాడుతుంటే కదా. ప్రవీణ్ స్వామి ఇక్కడ చూడు.
Thank you అన్న, మీ ధన్యవాదాలు అన్న. ఎందుకంటే మీరందరూ అది చేస్తేనే మేము ముందుకు వచ్చేసి ఏదైనా కార్యక్రమాన్ని చేసుకోగలుగుతున్నాం. అందుకు మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you. అదేవిధంగా మన గారికి కూడా మెమోంటో అందించాల్సిందిగా కోరుతున్నాం.
చాలా ఉంది పండు కప్పు.
ప్రభాస్, ప్రవీణ్ చారి, గాబ్రియల్, అదేవిధంగా మాకు చంద్రమోహన్ అన్న కూడా హెల్ప్ చేశాడు ఇక్కడ. అన్న కూడా రావాలి మాకు, ఎందుకంటే మాతో పాటు ఒక క్రీడా. తర్వాత వెంకటేష్, ఎవరు లేరు కదా, thank you. తర్వాత వెంక రవిసాగర్ జహాంగీర్ అన్న చేతుల మీద కూడా మా పులికి ఒకటి మెమోంట్ వేయాల్సింది కోరుతున్నాం, అందుకోవాల్సిందిగా కోరుతున్నాం. బెస్ట్ బ్యాట్స్మెన్ అవార్డు వచ్చేసి
Wait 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 అన్న ఒక
కేవీకే స్పోర్ట్స్ రమేష్ గారు కూడా దయచేసి పెద్ద మంత్రి శశి గారు ప్రత్యేకంగా వాళ్ళ యొక్క స్పోర్ట్స్ నుంచి మనకు బెస్ట్ బ్యాట్స్మెన్ అవార్డు కింద బ్యాట్ అందించడం జరిగింది.
అన్న ఇక్కడ చూడండి ఒకసారి.
వారికి కూడా ధన్యవాదాలు.